Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే తాండూరులో ఉన్నాం. తాండూరులో మన టైరు, డమ్మీ టైర్ అయితే పంక్చర్ అయిపోయింది. ఇక్కడ మూల గుచ్చుకుంది, చూస్తూ పంక్చర్ అయిపోయింది. ఇప్పుడు మన టైర్ అయితే ఉంది, ప్యాచ్ చేస్తుండు. ప్యాచ్ చేసి ఇదే కాస్ట్ వచ్చేసి అయితే ఎంతో తెలియదు, ఇంకా ఇంకేం చెప్పలే అన్న అయితే. తర్వాత మొత్తం బిల్ అయితే చూపిస్తా. అయితే ప్యాచ్ అయితే ఇస్తుండు. ఊలు ఈడ ఊలు పడ్డది. ఆ సౌండ్కి, ఆ మిషన్ సౌండ్కి అయితే ఏం వినపడతలే వాయిస్. ఇక అందుకే ఇటు సైడ్ అయితే వచ్చేసిన. ఇది మనకు డమ్మీ టైర్ అయితే పంక్చర్ అయింది. ఇంతకుముందు మూల గుచ్చుకుంది, లడ్డుగా అయింది అది. అది అన్న కంపెనీ కానీ తీసేసినాం. వచ్చే రూట్లో అయితే అది పంక్చర్ అయిపోయింది. మళ్ళీ ఎట్లయిందేమో తెలియదు ఇక. ఇక రోజు అయితే మొత్తం బండి వాషింగ్ చేయించుకున్నాం మనం తాండూరులోనే. ఇది పొజిషన్ అయితే జర బండి జర నీట్గా అనిపిస్తుంది మనకు. ఇలా పెండ సిమెంట్కి అయితే వచ్చేసినాం తాండూరుకి. దానికైతే మొత్తం బ్లూ బ్యాగులు అయ్యి. మనకు అన్లోడ్ వచ్చేసి అయితే జగద్గిరిగుట్టల ధర్మారెడ్డి సార్ షాప్ అని ఉంటుంది, అక్కడ అన్లోడ్ అయితే మన బండి అయితే. ఇది పొజిషన్. అన్న బండి అడ్డం అడ్డం పెడుతుండు. ఈ ట్రాన్స్పోర్ట్ బండ్లు చాలా ఉన్నాయి బండ్లు అయితే. ట్రాన్స్పోర్ట్ పేరు వచ్చేసి గణేష్ ట్రాన్స్పోర్ట్ అట్టుంది ఇదైతే. ఇవి కూడా సిమెంట్కే తిరుగుతాయి, సిమెంట్ మట్టి అన్నిటికీ తిరుగుతుంది బండ్లు అయితే. ఇవి కూడా BS6 16 tyre బండి అయితే. టైర్ అయితే ఫిట్ చేస్తుండు ఇక. అంటే ట్యూబ్ అన్నీ ఎక్కిస్తుండు. అన్నా, ఫోటో కొట్టవా? ఫోటో కొట్టవా? ఫోటో అయితే చల్లుతున్నాయా? ఈ లంగోటు పైన వస్తుంది ఇది. ఇది చేసి అయితే రిమ్ అయితే ఎక్కిస్తుండు ఇక. మనమైతే ఇప్పుడు యాడ్లో ఒక బకెట్ అయితే పోసినాం. అన్నకు బకెట్ కావాలంటే తెచ్చేసిన, అక్కడ ఉంది బకెట్ అయితే, అది మనదే.
అన్న అయితే ఇంత పెద్ద షాప్ పెట్టుకుంటూ ఒక్కడే చేస్తాడు పని అయితే, సీనియర్. అంతకుముందు అయితే చిన్న డబ్బా కొట్టు ఉండే, ఇప్పుడు పెద్ద షాప్ అయితే పెట్టేసిండు మనకి ఇక్కడ తాండూరులో అయితే, కంపెనీ రోడ్లో ఇది. సీసీ కెమెరాలు కూడా బందోబస్తు పెట్టిండు ఇక్కడ తాండూరులో. చాలా మంది దొంగలు ఉంటారు ఇక్కడ. గాలి అయితే ఎక్కిస్తుండు, అయిపోయినాక టైర్ ఫిట్ చేసుకొని వెళ్ళిపోవాడు ఇక. కింద అయితే జాకి పెట్టిన, చెక్క లేదని రాయి పెడితే రాయి ఇరిగిపోయింది అది. ఇంత పెద్ద బండ పెడితే ఇక్కడ రాళ్ళు ఉండవు, మొత్తం బండ ఇది. ఇంత లడ్డు చేసిర్రు మనకు ఇక్కడ. బేస్మెంట్ కూడా బండలు వేస్తారు, బండ ఇంత లడ్డు చేసి వేస్తారు. మన ఊర్లో అయితే రాళ్ళు వేస్తారు, అట్లుంటుంది ఇక్కడ. చేసుకున్నాం, ఆల్రెడీ బయలుదేరినాం. ఫోన్ వీడియో తీద్దామంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఏమనుకోకండి. ఇప్పుడు కోడంగల్ కాడ అయితే నైట్ అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అది, వీడియో తీద్దాం అనేసరికి రన్నింగ్లో. ఇక పొద్దునైతే జగద్గిరిగుట్టకి అయితే వచ్చేసినాం, అన్లోడ్ పాయింట్ పెట్టేసినాం. ఇక్కడైతే మొత్తం మబ్బు మబ్బు ఉంది, వర్షం అయితే ఇట్లా తుప్పు తుప్పు అయితే వస్తుంది. ఇప్పుడు బండి అయితే అన్లోడ్ కావట్లేదు, సార్ అయితే ఇప్పుడు వద్దు అంటారు సిమెంట్. ఇక్కడ స్థలం లేదు, ప్లేస్ అయితే లేదు. ఇప్పుడు మళ్ళీ చూస్తాం, చూసి చూసి వేరే కాడికి అయితే వెళ్తాం. అంటే ఇప్పుడు నో ఎంట్రీ, లేదంటే 11కి అట్లా, 11, 12 అట్లా చూస్తాం. ఆర్డర్లు ఉంటే పోతాం, లేదంటే ఇక్కడనే అవుతుంది. అయితే ఇక్కడ పెట్టేసినాం. మనం అవుటర్ రింగ్ కాడికి రాగానే, అప్ప చౌరస్తా కాడ రాగానే పట్టేసినాం. ఆడ చినుకులు పడ్డాయి, అందుకే మళ్ళీ పట్ట తీసినాం. ఇప్పుడైతే అన్లోడ్ అవుతుంది అంటే ఇప్పుడు దేనికి అట్లనే అమాలోళ్ళు కూడా వండుకోరు, మంచిగా వండుకోరు వాళ్ళు సిమెంట్ బస్తాల మీద. ఇక్కడ చలి పెడుతుంది బయట, పోయి షాప్లో అయితే వండుకోరు. ఎలా వండుకోరో చూపిస్తా ఒకసారి. సార్ షాప్ ఇదంతా. అక్కడ అంటే గోదాం పక్కన షాప్ ఉంటుంది అటు సైడ్. ఆనించే పోతా ఇప్పుడు నేను. ఇగో వీళ్ళే ఈడ వండారు. మనది పెండం బ్యాగులు, ప్రతి ఒక్క సిమెంట్ అల్ట్రాటెక్ ఉంటుంది, భారతి ఉంటుంది, ఏదో సిమెంట్ ఉంది. మనకు ఏం కావాలంటే ఉంటాయి ఇక్కడ. రేకులు, బొంగులు కావాలన్నా, ఇటుకలు కావాలన్నా అవి ఉండే, మన పైపులు, ఉష్కే, సెల్ఫ్ బండలు అన్నీ ఉంటాయి. సార్ ట్రాక్టర్ ఇది, కార్ అటు సైడ్ ఉంది. ఇప్పుడైతే నేను రూమ్కి వెళ్తున్నా, రూమ్కి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చేస్తాను మళ్ళీ బండి కాడికి అయితే. మనం అన్లోడ్ అయ్యేటప్పుడు అయితే వీడియో తీస్తాను అయితే. ఇది నుంచి ఆటో ఎక్కి మన జగద్గిరిగుట్టలో బస్ స్టాప్లో దిగాలి. ఆ నుంచి 10 రూపీస్ ఛార్జ్ అంట, దిగితే అయిపోతుంది. ఒక గైస్, ఇంకొక ఆయన అయితే లోపల పండాడు, అమాలి. చలి పెడుతుందని లోపల పండుకుండు ఆయన. నేను లేను కదా, అందుకే. అయితే వెళ్తున్నా, గేట్ వేసి వెళ్ళిపోతే అయిపోతుంది ఇక.
అన్లోడ్ అయ్యేటప్పుడు అయితే వీడియో తీస్తా తప్పకుండా. బండి అయితే అన్లోడ్ కాదు ఇక, పట్ట కట్టేసినాం మళ్ళా. ఇక బయట పెట్టుకుంటే అయిపోవట్లేదు. ఇక నైట్ అన్నా రేపన్నా అవుతుంది బండి అయితే అన్లోడ్. ఇప్పుడైతే ఇది మనకు అప్పుడు ఇది బండి అంటే మనదే ఇది, అంటే మా సార్ వాళ్ళది ఇది బొలెరో. అప్పుడు మోతిలాల్ షాప్ కాడ ఉండే, అప్పుడు మాకు సిమెంట్ షాప్ ఉండే అక్కడ. ఇప్పుడే దీన్ని అమ్మేసారు. ఇక్కడికైతే ఈ షాప్కి అయితే బాగుంటుంది బండి అయితే. ఇది లోపల మొత్తం సిమెంట్ సిమెంట్ ఉంటుంది. ఇప్పుడైతే వచ్చినామా, ఈ బండి తీస్తే మనం బయటకి అయితే వెళ్ళిపోతాం. నో ఎంట్రీ కూడా అయిపోయింది. రేపు మార్నింగ్ అన్లోడ్ అయ్యేటప్పుడు అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, మన హమాలీలు కూడా వెళ్ళిపోయారు ఇక ఇంటికి. ఇలా సండే మనం ఉంటే ఇప్పుడే చర్చి పోయి వచ్చినాం. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 5 అవుతుంది. బండి అయితే ఇప్పుడు అయితే అన్లోడ్ అవుతుంది ఇక. సైడ్ వచ్చేసి ఇది మియాపూర్ డాల్ఫిన్ అంటారు ఇదైతే. మియాపూర్లో అయితే అన్లోడ్ అవుతుంది బండి అయితే. ప్రతిసారి అయితే మేము వేస్తాం దీనికి సిమెంట్ ఎక్కువ, అంజని, పెన్నా సిమెంట్ ఇది వేసుడు. మొత్తం ఇదే. అక్కడైతే వేస్తారు బస్తాలు అయితే ఇప్పుడైతే. ఆడైతే ఇప్పుడైతే వేస్తారు. మనమైతే మళ్ళా అన్లోడ్ వేసుకొని అయితే గుట్టకైతే వెళ్ళిపోవాలి. మళ్ళా జేదుగుట్టకైతే వెళ్ళి అక్కడైతే పెట్టుకోవాలి బండి అయితే. ఇప్పుడైతే మనకైతే లోడింగ్ అయితే ఇప్పుడు ఏం లేదు. మళ్ళీ లోడింగ్ వస్తే మనం ఏదైనా ఒక సిమెంట్కి అయితే వెళ్తాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేద్దాం. మనం అయితే నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం తప్పకుండా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కావండి ఇలాగనే. అంటే మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి గ్రూప్లో చేస్తే ఇంకా మనకు జర సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇలాగనే. Bye friends. అంటే మనది ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే Mana Vuri Bandi ఉంటుంది, దాన్ని అయితే ఫాలో అవ్వండి. దానిలో చిన్న చిన్న అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు అయితే మనకు అలా ప్రతి ఒక్క వీడియో ఉంటుంది. నేను ఏడ ఉన్నా ఏం చేస్తున్నా అని ప్రతి ఒక్క వీడియో అయితే అప్డేట్ ఇస్తున్నా ఇలాగనే. అలా కూడా ఇలాగనే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు అలా కూడా ఫాలో చేయండి, లైక్ అయితే కొట్టండి. నేను ప్రతి వీడియోలో చెప్దాం చెప్దాం అనుకుంటున్నా, నాకు గుర్తుండలేదు. ఇప్పుడైతే ఇడైతే బండి అయితే అన్లోడ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.